మొత్తానికి ఇవాళ ఇక్కడ ఈ రోటరీ క్లబ్ విజయవాడ శ్రీ దుర్గా వారి తరపున నేను నా కథల గురించి మాట్లాడే అవకాశం కల్పించినందుకు చాలా thanks చెప్పుకోవాలి. ఎందుకనంటే ఒక రచయిత రాస్తున్న క్రమంలో తనను తాను మర్చిపోయి ఎక్కడ మొదలయ్యాడో దాన్ని వదిలేసి ఇంకెక్కడో తేలుతూ ఇంకెక్కడో విహరిస్తూ ఊహిస్తూ ఉంటాడనమాట. సో అతనికి ఒక్కసారిగా తను మొదలైన ప్రయాణాన్ని, అంటే నేను నా కథలు అని చెప్పినప్పుడు ఎక్కడి నుంచి మొదలయ్యాను, దాదాపు 25 ఏళ్ళుగా నేను కథలు రాస్తూ ఉన్నాను. అంటే 18 ఏళ్ల వయసు నుంచి ఒక్కసారి నన్ను నేను నా మొదలుని, లేకుంటే నా ప్రయాణాన్ని, నా స్టార్టింగ్ని, నా ప్రారంభాన్ని తెలుసుకునే అవకాశం. ఒకసారి వెనక్కి వెళ్ళి ఇవాళ రోటరీ క్లబ్ వాళ్ళు మనల్ని పిలుస్తున్నారు, నీ గురించి మాట్లాడాలి ఒకసారి రండి అని. ఒక 20 ఏళ్ల క్రితం వెళ్ళి అక్కడ నిలబడిపోయిన ఒక పిల్లవాడిని, అంటే నాలో ఉన్న పిల్లవాడిని వెళ్దాం రా అని అడిగితే అతను రానంటున్నాడు. ఎందుకు అని అంటే నువ్వు మారిపోయావు, నువ్వు నేను కాదు. 25 ఏళ్ళకి మనం చాలా మారిపోతాం, మనకు తెలియదు ఆ విషయం. రకరకాల బాధ్యతలు, రకరకాల విధులు నిర్వర్తిస్తూ నన్ను నేను గుర్తుపట్టలేనంతగా ఈ 20 ఏళ్లలో జర్నీ సాగిపోయింది. కాబట్టి అతను ఇవాళ నాకు రాను అని అంటున్నాడు. నిజానికి మనం కూడా అప్పుడప్పుడు మనలోకి తరచి చూసుకుని అది మైక్ని ఎలా టెస్ట్ చేస్తామో అట్లా మనం కరెక్ట్ లైన్లో ఉన్నామో లేదో మనల్ని మనం టెస్ట్ చేసుకోవాలి. అట్లా టెస్ట్ చేసుకునే ఒక సందర్భాన్ని నాకు ఇచ్చినందుకు నేను ఈ Rotary Club of Vijayawada Sri Durga వారికి, అలాగే ప్రెసిడెంట్ కేవి శ్రీనివాసరావు గారికి, సెక్రటరీ టి నాగేశ్వర్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, మిత్రులు, సాహిత్యాభిలాషి, మృదుభాషి, PV Siddhartha college dean Rajesh P C Jampala గారికి కూడా నేను ఈ సందర్భంగా thanks చెప్తూ ఉన్నాను. ఎందుకనంటే నేను మొదట ఆయన అడిగినప్పుడు 1-2 సార్లు వెంటనే రెస్పాండ్ అవ్వలేదు. అయినా కూడా 1-2 సార్లు నాకు మెసేజ్ చేసి గుర్తు చేసి, ఏమంటే మీరు ఏదో టాపిక్ చెప్తానన్నారు, ఆ టాపిక్ చెప్పండి నేను అడిగారు. అంటే ఫాలో అప్ చేశారు. సో అంత ఇంట్రెస్టింగ్గా ఫాలో అప్ చేసి మాట్లాడించాలని ఆయనకి అనిపించినందుకు కూడా నేను ఆయనకు ప్రత్యేకంగా thanks చెప్తూ ఉన్నాను. మూడో విషయం ఏంటంటే, నేను ఇందాక అన్నట్టుగా నా ప్రారంభం నుంచి, అంటే నా మొదటి కథల దగ్గర నుంచి, మా అమ్మ నాన్నలకి చదువు రాదు. నేనేమో ఒక నిమ్మకాయల వ్యాపారి కొడుకుని.
మా నాన్న ఇప్పటికి కూడా కడప జిల్లా వేంపల్లెలో, వేంపల్లె చాలా మందికి తెలిసే ఉంటుంది, అది ఇడుపులపాయకి వెళ్ళే ఒక సెంటర్ అన్నమాట. అంటే ఇడుపులపాయ IIITలో చదువుతున్న పిల్లలకి బాగా తెలిసి ఉంటుంది. అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సమాధి దగ్గరికి లేదా గండి పుణ్యక్షేత్రానికి ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా వేంపల్లికి వచ్చి అక్కడ నుంచి మళ్ళీ బస్సు ఎక్కి వెళ్లాల్సి ఉంటుంది, ఒక 10 కిలోమీటర్ల దూరంలో.
నేను కొనుక్కొచ్చాను.
అక్కడ ఇప్పటికి కూడా 4 రోడ్ల కూడలిలో మా నాన్న నిమ్మకాయల వ్యాపారం చేసుకుంటూ 4 బండి మీద 4 నిమ్మకాయలు పెట్టుకుంటూ బతుకుతూ ఉంటాడు. మా అమ్మ తరపు బంధువుల్లో కానీ నాన్న తరపు బంధువుల్లో కానీ ఎవరూ చదువుకున్న వాళ్ళు లేరు. చదవడమే గొప్ప విషయం అని అనుకుంటే, పైగా రచయిత కావడం నాకు మాత్రం ఒక ఆశ్చర్యంగానే అనిపిస్తుంది. మనం చదువుకోవడమే గొప్ప విషయం అని అనుకుంటున్న సమయంలో ఒక 4 అక్షరాలు ఇతరులకు చెప్పగలిగినందుకు లేదా ఇతరుల కన్నా భిన్నంగా ఆలోచించి ఒక 4 అక్షరాల్ని ఈ చరిత్ర పుటల్లో నిక్షిప్తం చేస్తున్నందుకు నేను ఎప్పటికి కూడా నాకు నేను గొప్పగానే భావిస్తాను. నాకు అది పెద్ద జర్నీ యాక్చువల్లీ. సో తనకు లేని చదువు యాక్చువల్లీ అమ్మకు లేదు, నాన్నకు లేదు, వాళ్ళ కుటుంబాలు వాళ్ళ మొత్తం ఫ్యామిలీస్లో లేదు. ఇది తొలి తరం అనమాట, చదువుకున్న తరం. నా తొలి తరం నా నుంచి మొదలైంది, మా తమ్ముడు చదువుకున్నాడు. సో వాళ్ళకు చదువు లేనప్పుడు నాకు లేని చదువు నా పిల్లలకి ఎందుకు? ఎందుకనంటే ముస్లింలో సాధారణంగానే చాలా చోట్ల అక్షరాస్యత శాతం తక్కువ. వాళ్ళు ఏదో 10వ తరగతి దాకా ఈ మధ్య కాలంలో కొద్దిగా అప్డేట్ అయ్యి 7 లేదా 10కి చదివి తర్వాత మానేసి కరెంటు పనులు చేసుకుంటూ, లేకపోతే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ, టీ కొట్లు పెట్టుకుంటూ, పంచర్లు వేసుకుంటూ ఇలా బతికేస్తున్న క్రమంలో నాకు లేని చదువు నా పిల్లలకి అవసరం లేదు అని అనుకోకుండా ఒక 4 ముక్కలు మేము నలుగురం పిల్లలమైనా కూడా చదివించినందుకు నేను మొట్టమొదటిసారిగా మీ అందరి సమక్షంలో మా అమ్మా నాన్నలకు కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నిమ్మకాయల వ్యాపారం దగ్గర నుంచి మా నాన్న నాకు ఇంటర్మీడియట్ దాకా బాగానే చదివించాడు. ఇంకా తర్వాత ఇంకా తమ్ముడిని ఒకరిని చదివించుకుందాం, నేను ఎఫర్ట్ చేయలేను ఇంకా అందరికి కలిపి, సో కాబట్టి నువ్వు ఇంటర్మీడియట్తో మానేయి అని మా నాన్న చేతులు ఎత్తేసిన తర్వాత నాకు చదువు మీద బెంగతో, చదువు మీద ఇష్టంతో ఒక ప్రైవేట్గానే నేను చదువుకుంటూ, తమ్ముడేమో రెగ్యులర్గా కాలేజీకి వెళ్తూ ఉన్నా కూడా నేనేమో ప్రైవేట్గా చదువుకుంటూ మొట్టమొదటిగా ఎస్టీడీ బూత్లో ఒక 450 రూపాయలకి ఒక ఎస్టీడీ బూత్లో బాయ్ లాగా, అంటే 80s 90s చివరిలో ఎస్టీడీ బూత్లో హవా నడిచేది, మీకు తెలిసే ఉంటుంది. సో అందులో బాయ్గా జాయిన్ అయ్యి ఒకవైపు డిగ్రీ చదువుకుంటూనే మరోవైపు నేను ఇంటి కుటుంబ అవసరాల కోసం సాయం చేసుకుంటూ అలా నా జర్నీని మొదలుపెట్టాను. నిజానికి నాకు డిగ్రీ మీద ఆసక్తి ఎందుకనంటే జర్నలిస్ట్ కావాలని. అప్పట్లోనేమో జర్నలిస్ట్కి మొదట ఇంటర్మీడియట్ ఉంటే చాలు అని అన్నారు. ఇంటర్మీడియట్ దాకా చదువుకున్నాను. జర్నలిస్ట్ ఉద్యోగం నేను ఆ 2 ఏళ్ల కాలంలో దాన్ని డిగ్రీ చేసేసాను. మళ్ళీ డిగ్రీ చదివితేనే జర్నలిస్ట్ ఉద్యోగం ఇస్తామంటే స్ట్రింగర్గా. సో అనివార్యంగా మళ్ళీ నేను జర్నలిస్ట్ కావాలంటే డిగ్రీ చేయాల్సిందే కాబట్టి ప్రైవేట్గా కట్టుకుని డిగ్రీ చదవడం మొదలుపెట్టాను. అక్కడి నుంచి మొదలైన నా చదువు ఆ తర్వాత ఒక పంతంగా మారిపోయింది. అంటే తమ్ముని చదివించి నేను చదివించలేను అంటే దాంట్లో ఉన్న ఆర్థిక పరమైన కష్టాన్ని గుర్తించడం ఒక వైపు అయితే, రెండోది ఎవరైనా మెరిట్ స్టూడెంట్ ని చదివించాలనుకుంటారు కదా. సో నాకన్నా మా తమ్ముడు బాగా చదువుతాడు కాబట్టి వాడిని మాత్రమే ఆప్షన్ గా తీసుకున్నాడేమో నాన్న, నేను కూడా చదివి చూపించాలి అనే ఒక పట్టుదల ఏదో నాలో పనిచేసింది. అది నాకు పిహెచ్డి చేసేదాకా తీసుకెళ్ళింది ఆ పట్టుదల. మెల్లమెల్లగా పీజీ చేసుకున్నాను, జర్నలిజంలో పిహెచ్డి చేసుకున్నాను, ఎంఏ తెలుగు చేశాను, పబ్లిక్ రిలేషన్స్ చేసుకున్నాను. ఇక చదవడం అనేది ఒక వ్యసనంగా మార్చుకొని మొన్నటి దాకా 2024లో 2020లో నాకు పిహెచ్డి సర్టిఫికేట్ చేశారు. అది కూడా జర్నలిజంలో. నా పిహెచ్డి టాపిక్ చాలా తమాషా సంబంధించిన టాపిక్, అదంటే ప్రకటనలకు సంబంధించింది, టీవీ అడ్వర్టైజ్మెంట్కి సంబంధించిన టాపిక్ అన్నమాట. అంటే ప్రకటనలు ఏ విధంగా మన జీవితాన్ని, మన భాషని, మన సంస్కృతిని, మన అలవాట్లని మార్చేస్తూ ఉంటాయి. మనలో ఒక స్పృహ లేకుండానే మనలో పనిచేస్తాయి, ఒక ఇంజెక్ట్, ఒక మత్తు మందులాగా పనిచేస్తూ ఉంటాయి. మనలో ఎవరు కూడా ప్రకటనల ప్రభావం లేకుండా మనగలిగిన వాళ్ళు ఎవరు లేరు. ఆ విషయం మనం గమనిస్తే కానీ మనకు తెలియదు. అంత సింపుల్ గా మనం ఒక అరగంట టీవీ చూస్తే ఆ టీవీలో ఉండే సీరియల్ ప్రభావం కన్నా ఆ 5 నిమిషాల పాటు వచ్చే ఆ ప్రకటనల ప్రభావం మన మీద ఎక్కువగా ఉంటుంది. ఆ భాషను మనం అడాప్ట్ చేసుకుంటాం. ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చినా కూడా అదిరిందయ చంద్రం అని అంటాం, అంటే ఆ లాంగ్వేజ్ మనకు వస్తుంది. లేదంటే ఎంగిస్తాన్ అంటాం, లేకుంటే సుత్తి లేకుండా సూటిగా అని అంటాం. మనకు తెలియకుండానే అడ్వర్టైజ్మెంట్ లాంగ్వేజ్ ని మనం ఉపయోగిస్తూ ఉంటాం. నాకు అది ఆసక్తి అనిపించి నేను ఆ టాపిక్ ని తీసుకున్నాను. అంటే సందర్భం కాబట్టి దాని గురించి 2 నిమిషాలు చెప్తాను. ఆ ప్రకటనల పుస్తకాన్ని చదువుకున్న తర్వాత 1 ఇయర్ దాకా నేను కూర్చున్నాను, కొంచెం సిక్ అయిపోయాను కూడా. ఎందుకంటే కేవలం తినడం, ఒక టీయో కాఫీ మా మిస్సెస్ వస్తే తాగడం, తర్వాత రీసెర్చ్ వర్క్ మీద కూర్చోవడం. నిజానికి అంత అన్ని పని గంటలు కూర్చోకూడదు నిజానికి. అలా కూర్చొని నాకు కాస్త బ్యాక్ పెయిన్ వచ్చి అది ఆపరేషన్ దాకా కూడా వెళ్ళింది. సో కొద్దిగా ఇబ్బంది పడ్డాను. ఎందుకు అంత రీసెర్చ్ చేయాల్సి వచ్చిందని అంటే తెలుగులో మనకి అడ్వర్టైజ్మెంట్స్ మీద సరైన రీసెర్చ్ లేవు, దాన్ని నిక్షిప్తం చేసే సరంజామా కూడా లేదు. పైగా దాన్ని అడాప్ట్ చేసే ఆ సిద్ధాంతం, థియరీ ఏదైతే ఉందో, పిహెచ్డికి ఒక మెథడాలజీ ఉంటుంది కదా, ఆ మెథడాలజీ మనకి లోకల్గా లేదు. సో నేను ఫారిన్ థీసిస్ ని చదివి వాళ్ళు ఏ మెథడాలజీని దాన్ని అడాప్ట్ చేశారో దాన్ని నేను తెలుగులోకి లోకల్గా ముఖ్యంగా తెలుగుకి అన్వయించి ఆ మెథడాలజీని సింక్ చేసి లాజికల్గా దాన్ని విశ్లేషణ చేసుకుంటూ రావాల్సి వచ్చింది. ఈ క్రమంలో పేజీలకు పేజీలు అనువాదాలు చేయడం, అది మళ్ళీ నాకు పనికిరాదని పక్కన పెట్టడం, మళ్ళీ డే వన్ నుంచి మొదలు పెట్టడం, ఇట్లా కొద్దిగా కష్టపడ్డాను. అంటే పిహెచ్డీలో అనగానే చాలా మంది కాపీలు చేసేసి, లేకపోతే రాత్రికి రాత్రి ఏదో రకరకాలుగా 2 ఏళ్ళు 3 ఏళ్ళు గడిపేసి ఊరికి టాపిక్ లైన్ అలా మార్చేసుకుని ప్రజెంట్ చేసి డాక్టరేట్ దక్కించుకుంటూ ఉన్నాను. అప్పటికే రచయితగా నాకు ఒక గుర్తింపు ఉంది కాబట్టి మనం అలాంటి పనుల జోలికి వెళ్ళకూడదు. తర్వాత సాహిత్యం విషయానికి వస్తే, అంటే నేను నా కథలు అని అనుకున్నాను కదా, ఇప్పుడు కథల ప్రయాణం దగ్గరికి వస్తే 18 ఏళ్ల వయసులో నేను రాయడం మొదలుపెట్టాను. 18 ఏళ్ల వయసులో ఏం రాయడం మొదలుపెట్టాను? నాకేమో లైబ్రరీ దగ్గరికి వెళ్ళడం, పాత పుస్తకాలు, లేకపోతే ఇంటికి ఏదైనా పొట్లం కట్టుకొని తీసుకొస్తే ఆ పుస్తకాలు, ఆ కాగితాన్ని వెంటనే పడేయను నేను, అలా కూర్చొని దాంట్లో ఏదో ఉంటే చదువుతూ ఉంటాను అనమాట. ఒకవేళ ఉపయోగపడేది ఉంటే కట్ చేసి అలా దాచుకుంటాను. నేను నా స్నేహితులందరూ కలిసి ఏదైనా ఊళ్ళోకి వెళ్తే వాళ్ళు మొట్టమొదటగా ఆ ఊళ్ళో థియేటర్స్ ఎన్ని ఉన్నాయి, ఎన్ని ఎక్కువ థియేటర్స్ ఉంటే ఆ ఊరు అంత గొప్పదన్నమాట వాళ్ళ దృష్టిలో. నా దృష్టిలో ఇక్కడ గొప్ప లైబ్రరీ ఎక్కడుంది అని వెతుక్కుంటూ వెళ్ళేవాడిని. అలా కడపకి, ప్రొద్దుటూరికి, వీరపనాయనపల్లె, చాగలమర్రి, తర్వాత సిపి బ్రౌన్ లైబ్రరీ మీ అందరికీ తెలిసే ఉంటుంది, మా ఊరి శాఖా గ్రంథాలయం, అక్కడల్లా వెళ్ళి పుస్తకాలు విపరీతంగా చదివేవాడిని. వాటిలో చాలా వరకు నాకు అర్థమయ్యేవి కాదు, కొన్ని మాత్రమే అర్థమయ్యేవి. నేను 10వ తరగతి ఫెయిల్ అయ్యాను. నేను 10వ తరగతి ఇంగ్లీష్ సబ్జెక్ట్ నేను మిస్ అయ్యాను. మిస్ అయ్యి మళ్ళీ కట్టుకొని రాసుకోవడానికి నాకు ఇంటర్మీడియట్ ఒక 2 సంవత్సరాలు పట్టింది. ఈ 2 సంవత్సరాల కాలంలో మా నాన్నగారు నన్ను నిమ్మ తోటల దగ్గరికి తీసుకెళ్లేవారు. నిమ్మ తోటల దగ్గరికి వెళ్ళి నిమ్మకాయలు ఏరడం నా పని అన్నమాట. అంటే పళ్ళు రాలిపోతాయి కదా, అవి కూడా ఇప్పుడుండే చెట్లు లాంటివి కాదు, అవి చాలా పెద్ద చెట్లు, గుబురుగా పెరిగిపోయి కొమ్మలు నేలకు ఆనుకుని ఉంటాయి. అలాంటి చెట్ల కింద వెళ్ళి నిమ్మకాయలు దాదాపు ఒక 400 చెట్లు 300 చెట్లు ఉంటే వెళ్ళి ఆ కాయలన్నింటినీ ఏరుకొని గంపకెత్తుకొని సాయంత్రం మళ్ళీ సైకిల్ చేసుకుని మండి దగ్గరికి వెళ్ళి అవి వాటిని అమ్ముకొని ఆ డబ్బులు తీసుకుని ఇంటికి వెళ్ళే పరిస్థితి. అంత పెద్ద తోటలో ఒక్కనే నిమ్మకాయలు ఏరుకోవడం అనేది నాకు కొద్దిగా భయంగా ఉండేది. పెద్ద తోట కదా, పైగా చిన్న వయసు. ఆ భయంలోంచి నాకు నేను ఏదో మననం చేసుకునేవాడిని. అంటే చదువుకున్న అనుభవం ఉంది కదా, అంటే పుస్తకాలు చదవడం, ఊహించడం, ఆ కథలన్నీ ఆ క్యారెక్టర్స్ అన్ని నా చుట్టూ వచ్చేవి. నాకు తెలియకుండానే నేను కొత్త కథల్ని నాలో నేను సృష్టించుకోవడం మొదలుపెట్టాను. అలా నాలోంచి ఈ కథలు అంటే ఒక పఠనము, తర్వాత ఒంటరిగా నిమ్మ తోటలే నాకు రాయడం నేర్పించాయేమో అని నాకు నిన్న రాత్రి కూర్చొని నేనేంటి ఎలా మొదలయ్యానని ఒకసారి ఆలోచించుకుంటుంటే నాకు అనిపించింది. పైగా చాలా గాలి వీచేది విపరీతంగా, సడన్ గా ఉన్నట్టుండి ఏదో పాములు కనపడేవి. తర్వాత ఏదైనా వర్షం పడ్డ సాయంత్రం లేదంటే వర్షం పడ్డ ఉదయం ఉదయాన్నే వెళ్ళి నిమ్మకాయలు వేరడం అని అంటే మొత్తం తడికి వీపంతా తడిసిపోయేది అనమాట. అందులో ఆ బురదలో, ఆ తడిలో, ఆ మట్టిలోంచి నిమ్మకాయలు ఏరుకొని మళ్ళీ గంపనేసుకొని ఆ తడిసిపోయిన గంపని మళ్ళీ తీసుకొని మొయ్యడం, ఇదంతా కొద్దిగా మనం ఏదో ఒక ట్రాన్స్ లో ఉండి చేస్తూ ఉండాలి, ఉంటే తప్ప అది మనకు తెలియదు. సో ఆ విధంగా నాలో రచనాశక్తి అనేది మొదలైంది. నేను మొదట కవితలు రాసుకున్నాను, జోకులు రాసుకున్నాను, తర్వాత చిన్న చిన్న బంగారు మాటలు సేకరించి రాసుకున్నాను. ఏదైనా పత్రికకి పంపిస్తే వాళ్ళు ఒక 20 రూపాయలు నాకు డబ్బులు పంపించేవాళ్ళు. ఆ డబ్బులు కూడా నేను అలవాటు అయిపోయాను. ఎంతో కష్టపడి మనం వెళ్ళి నిమ్మకాయలు ఏరుకొని అంతా చేస్తే వచ్చే ఒక 100 రూపాయల కన్నా ఒక కవిత కథ అచ్చయితే వాళ్ళు పంపించే నుంచి నేను కథల్లోకి ఎలా టర్న్ అయ్యానంటే చెప్తాను మీకు. అంటే కవిత్వం చాలా సులువుగా మనం ఏదో జేబులో ఒక చిన్న కాగితం, ఒక సిగరెట్ అట్టపెట్టి ఎక్కడైనా బయట కింద పడిపోయి ఉంటే దాన్ని తీసుకుని, పెన్ను తీసుకుని, ఒక రీఫిల్ తీసుకొని హాయిగా చిన్న చిన్న అక్షరాలతో స్టాంజాస్ రాసేసుకుంటే బస్సు ఇంటికి వచ్చేటప్పటికి, అంటే మా నాన్న మేము వేంపల్లిలో ఉంటే కడప దాకా నిమ్మకాయ తోటలు తీసేవాళ్ళు. అక్కడికి వెళ్ళి నిమ్మకాయలు ఏరేవాళ్ళం. సాయంత్రం మళ్ళీ బస్సు కోసం రోడ్డు మీద వెయిట్ చేసేవాళ్ళం. బస్సు వచ్చిన తర్వాత దాంట్లో కూర్చుంటే ఒక 40 నిమిషాల ప్రయాణం తర్వాత అది ఊళ్ళో దింపుతుంది. ఈ అందరి గ్యాప్ లో నేను ఈ చిన్న చిన్న ముక్కలు రాసుకునేవాడిని. అలా రాసిన కవితలు ఇవాళ చదువుకుంటే, లేదా నిన్న రాత్రి ఇక్కడ మీటింగ్ ఉందని నేను మళ్ళీ పాతవన్నీ తిరిగేస్తే నాకు ఇప్పటికి కూడా నవ్వు వస్తుంది. మీరు కూడా నవ్వుకోవద్దు. అంటే జంధ్యాల సినిమాలో శ్రీలక్ష్మి గారి కవితలు ఉంటాయి కదా, ఆ టైప్ కవితలు రాసుకున్నాను నేను మొదట్లో. అయితే ఎప్పుడు ఏమి రాసినా కూడా చిన్నప్పటి నుంచి పేదల తరపున మాట్లాడటం, దుఃఖం తరపున మాట్లాడటం, అది ఎందుకో నాకు తెలియకుండానే అలా వచ్చేసింది. అణిచివేత తరపున మాట్లాడడం, అంటే సబాల్టర్న్ వాయిసెస్ తరపున నిలిచి మాట్లాడటం, అలా నాకు అలవాటు అయిపోయింది. అంటే బహుశా నేను ఆ పేదరికాన్ని అనుభవించడం, లేదా నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ పేదవాళ్ళు అయి ఉండడం, నా చుట్టుపక్కల దుఃఖం పోగై ఉండడం, ఆ దుఃఖంలోంచి నేను కూడా కొద్దిగా తెరిపిని వెతుక్కుంటూ క్రమంలో రచనలు రాయడం మొదలు పెట్టడం వల్ల నాకు తెలియకుండానే నేను పేదల తరపున మాట్లాడడం మొదలు పెట్టానేమో. ఇవాళ నాకు జస్టిఫికేషన్ లేదు కానీ బట్ అది ఒక కారణం కావచ్చు. నేను అప్పుడు రాసిన కొన్ని కవితలు ఏంటంటే, దీని పేరు, కవిత పేరు పంజరం. ఓ పంజరమా, అన్యాయాన్ని బంధించు, అక్రమాన్ని బంధించు, అధర్మాన్ని కూడా బంధించు, దుర్మార్గాన్ని బంధించు, అవినీతిని బంధించు, మోసాన్ని బంధించు, అంతేగాని అవేవీ తెలియని ఒక నోరు లేని పక్షిని మాత్రం బంధించకు. అది పంజరానికి నేను చేసే విన్నపం అన్నమాట. అది నేను చిన్నప్పుడు రాసిన కవిత. అలాంటిదే మరొకటి. ఒక కత్తి ఒక ధనవంతుణ్ణి చంపేసింది, గట్టిగా కేక వినిపించింది. ఒక తుపాకీ ఒక రాజకీయ నాయకుణ్ణి కాల్చేసింది, గట్టిగా శబ్దం వినిపించింది. ఒక లారీ ఒక అనామకుణ్ణి గుద్దేసింది, గట్టిగా గాయాలు కనిపించాయి. ఒక ఆకలి రోడ్డు పక్క ఒక పేదవాణ్ణి చంపేసింది.
గాయము కాలేదు, శబ్దము రాలేదు. ఒక ఆకలి రోడ్డు పక్క ఒక పేదవాణ్ణి చంపేసింది, గాయము కాలేదు, శబ్దము రాలేదు. మరి ఎలా తెలుస్తుంది పేదవాడు చస్తే ప్రభుత్వానికి కానీ ప్రజలకు కానీ? ఇది నేను అప్పుడు 10th class అయిపోయి ఇంటర్మీడియట్ ఫస్ట్ రేంజ్ లో రాసిన కవిత అంటే నాకు ఇప్పటికి కూడా ఆశ్చర్యం అనిపిస్తుంది. అంత దుఃఖం ఎందుకు నాకు, అంత బాధ ఎందుకు నాకు, ఆడుతూ పాడుతూ గడపాల్సిన వయసులో ఇట్లా ఒక పేదల పక్షం తరపున, పేదవాళ్ళ తరపున ఎందుకు రాయడం మొదలు పెట్టాను అంటే నేను ఇందాక చెప్పిన కారణాలన్నీ కూడా ఒక రీజన్ కావచ్చు. సో పైగా ఈ కవితలు రాయడం సులువు కదా, కథల విషయానికి వచ్చేసరికి ఎన్నిసార్లు రాసినా కూడా కవితలు మాత్రం నేను ఏం రాసినా వెంటనే ప్రింట్ అయిపోయి వచ్చేసేవి, ఒక పదో పరకు డబ్బులు వచ్చేవి. కానీ కథలు ఎంత రాసినా అది తిరిగి వచ్చేసేది. నేనేమో అసలే ఇంగ్లీష్లో ఫెయిల్ అయిన వాడిని. ఇది 10th క్లాస్లో ఒకరోజు వార్త ఆదివారం అనుబంధానికి ఒక చిన్న కథ రాసి పంపిస్తే వాళ్ళు నేనేదో నార్మల్ ఒక గోధుమ రంగు ఎనవల కవర్లో దాన్ని పోస్ట్ చేసి పంపిస్తే వాళ్ళు చాలా దట్టమైన ఒక పెద్ద క్వాలిటీ ఆఫ్ కవర్లో నా కథని తిరిగి పంపారు. దాని మీద ప్రింటెడ్ అక్షరాలతో రిజెక్టెడ్ అని ఉంది. అప్పటికి నాకు రిజెక్టెడ్ అనే పదానికి అర్థం తెలియదు. అరే ఇదేదో నాకు చాలా పెద్ద పొగడతలాగానే ఉంది, ఏదో పెద్ద విషయంలాగా ఉంది అని చెప్పేసి ఇంట్లో డిక్షనరీ కూడా లేదు నాకు. అప్పుడు మా ఇంటి పక్కన ఒక నారాయణ రెడ్డి గారని ఒక కుటుంబం ఉండేది. వాళ్ళ కూతురు నిర్మల గారు చదువుకుంది తన డిగ్రీ దాకా. తన దగ్గర ఖచ్చితంగా డిక్షనరీ ఉంటుందని, అది అప్పుడు ఈ గూగుల్ కాలం కాదు కదా. సో వెళ్ళి ఆమె దగ్గర పుస్తకం తెచ్చుకుని చాలా రహస్యంగా మిద్దెపైకి వెళ్ళి కూర్చొని చూసుకుంటే దానికి తిరస్కరణ అని అర్థం ఉంది. అప్పుడు ఎంత బాధపడ్డాను, అంత బాధపడ్డాను. సో ఇంకా నా జీవితంలో నేను ఒక కథ కూడా రాయలేనేమో, ఇక ఒక కథ కూడా నేను రాస్తే అది అచ్చవుతుందనే నమ్మకం నాకు లేకుండా పోయింది. బహుశా నేను ఒక కవిగానే కొనసాగాలేమో, కథల విషయంలో నాకు ఆ జీల్ లేదేమో అని అనుకునేవాడిని. చివరికి ప్రార్థన కోసం శుక్రవారం మసీదుకి వెళ్ళినా కూడా ఒక కథ నాది వచ్చేటట్టు చేయి స్వామి అని వేడుకునేవాడిని. అంటే అంత అల్పంగా ఉండేది. అంటే నా సాహిత్యం పట్ల నాకున్న ప్రేమ అలాంటిది అనమాట.